తెనాలిలోని జగ్గడిగుంటపాళెం ప్రగడ కోటయ్య నగర్లో దీపం టూ పథకం కింద మూడో విడత ఉచిత గ్యాస్ సిలిండర్లని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మహిళలకు పంపిణీ చేశారు. ఇప్పటి వరకు రెండు విడతల్లో రాష్ట్ర వ్యాప్తంగా కోటి నాలుగు లక్షల మంది మహిళలు లబ్ధి పొందినట్లు ఆయన వెల్లడించారు. మూడో విడత ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ప్రభుత్వం మహిళలకు దీపం పథకం టూ ద్వారా సంవత్సరానికి మూడు సిలిండర్లను ఉచితంగా ఇస్తామన్న హామీ మేరకు మూడో విడత దీపం టూ పథకం కింద మహిళలకు ఉచితంగా గ్యాస్ సిలిండర్లను అందిస్తున్నట్లు రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. జగ్గడిగుంటపాలెంలోని ప్రగడ కోటయ్య నగర్లో మహిళలకు గ్యాస్ సిలిండర్లను అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మనోహర్ మాట్లాడుతూ జిల్లాలో మూడు లక్షల యాభై ఒక్క వేల మంది మహిళలు ఉచితంగా సిలిండర్లు వినియోగించుకున్నారని చెప్పారు. రాష్ట్రంలో యాభై ఒక్క లక్షల మంది మహిళలు వినియోగించుకున్నారని తెలిపారు. ఇప్పటి వరకు రెండు విడతల్లో రెండు కోట్ల నలభై ఐదు లక్షల గ్యాస్ సిలిండర్లు అందించినట్లు మంత్రి వెల్లడించారు. ఉచిత గ్యాస్ పొందిన మహిళల బ్యాంక్ అకౌంట్లో జమ చేసే దానిలో ప్రభుత్వ జాప్యం లేదని, వినియోగదారుడు తమ అకౌంట్లో నగదు జమ అవుతుందని తెలిపారు. ఇప్పటి వరకు రెండు విడతల్లో సిలిండర్ని అందించడం జరిగిందని, గురువారం మూడో విడత సిలిండర్లని మహిళలకు అందిస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా జాయింట్ కలెక్టర్ శ్రీవాత్సవ్, tenali మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ తదితర అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
దీపం పథకం ప్రజలకి మరింత అందుబాటులో తీసుకెళ్ళడమే కాకుండా మహిళలపైన ప్రత్యేకంగా దృష్టి సారించి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మహిళల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని, అదేవిధంగా వంట చేసేటప్పుడు ఎక్కడ కూడా మనకి ఇబ్బంది కలగకూడదు అనే ఆలోచనతోటి ఈ దీపం పథకం తీసుకురావడం జరిగింది. గత సంవత్సరం దీపావళి రోజు ప్రారంభించిన ఈ పథకం ఇప్పటివరకు మూడు విడతలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళగలిగాం. ఇది మూడో విడత ప్రస్తుతం నవంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు. ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంటికి ఉచితంగా పూర్తి సబ్సిడీతోటి సంవత్సరానికి మూడు సిలిండర్లు అందించే ఈ ప్రక్రియలో భాగంగా గుంటూరు జిల్లాలో ప్రత్యేకంగా ఈ రోజుకి మూడు లక్షల యాభై ఒక్క వేల మంది ఉపయోగించుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా మూడో విడతలో ఇప్పటి వరకు ఎనభై ఒక్క లక్షల మంది ఉపయోగించుకున్నారు. రెండు విడతల్లో కలిపి ఈ మేము రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ఈ కార్యక్రమంలో రెండు కోట్ల నలభై రెండు లక్షల గ్యాస్ సిలిండర్లు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. దాదాపు కోటి నాలుగు లక్షల లబ్ధిదారులకి, మహిళా లబ్ధిదారులకి ఈ కార్యక్రమం వర్తించాం. చాలామందికి తెలియక పాపం డబ్బులు పడలేదు, రెండో విడతదో మూడో విడతదో అని అనుమానం వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు కూడా మహిళలు ఈరోజు జగన్పాలెంలో మేము అందిస్తున్నప్పుడు వాళ్ళు ఆ భావన వ్యక్తపరిచారు. జాయింట్ కలెక్టర్ గారు నేను వెరిఫై చేశాం. అది ఎక్కడ చూసినా కూడా బ్యాంక్ అకౌంట్లో స కరె కరెక్ట్గా పడ్డాయా లేదా అని వాళ్ళు వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం అనుసంధానం చేసుకుని బ్యాంక్ అకౌంట్ వివరాలు ఏవైతే ఉన్నాయో మా దగ్గర ఆ డేటాబేస్లో ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ అయ్యేటట్టు రాష్ట్ర ప్రభుత్వం ముందుగానే ఈ సబ్సిడీ రిలీజ్ చేసి ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మూడు ఆయిల్ కంపెనీలకి, ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్, హెచ్పి, అదేవిధంగా భారత్ గ్యాస్ మూడు కూడా మేము ఇస్తాం. సో మా త మా ప్రభుత్వం తరఫు నుంచి మాత్రం జాప్యం ఎక్కడ ఉండదు. దయచేసి మీరు అందరూ కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో బ్యాంక్ అకౌంట్ ఉంటాయి, కొంతమందికి ఎస్బీఐలో బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి, కొంతమందికి పొదుపు సంఘాల్లో ఉన్న గ్రూపుల్లో ఉన్న అకౌంట్లు ఉంటాయి. కాబట్టి ఒక అకౌంట్లో చూసుకుని మిగతా అకౌంట్లో డబ్బులు పడలేదనే భావన తెలియక పాపం కొంతమంది అది వ్యక్తపరుస్తున్నారు. తహసీల్దార్ గారు కూడా నేను కోరాను, ఎందుకంటే ఇక్కడ ఉన్న గ్యాస్ ఏజెన్సీస్ డెలివరీలో ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా డెలివరీస్ బాయ్స్ కూడా పాపం వాళ్ళు అహర్నిశలు కృషి చేస్తున్నారు. దీపం పథకంలో మాత్రం చాలా పారదర్శకంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఎక్కడ పొరపాటు లేకుండా మేము ప్రతి విడతలో కూడా వీళ్ళు ఆ లబ్ధి పొందేటట్టు ఒక ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వం నుంచి అందిస్తున్నాం. దయచేసి దాన్ని సకాలంలో మీరు బుక్ చేసుకుంటే డెలివరీ అయిన మూడు రోజులకి అంటే డెబ్బై రెండు గంటలకే.